చాలామంది బాధపడ్డారు, చాలామంది దుఃఖపడ్డారన్న మాట తెలిసినప్పుడు ఎంతో వేదన కలిగింది. సో దేవుణ్ణి స్తుతించాలి, ప్రతి ఒక్కరు దేవుణ్ణి కీర్తించాలి, దేవునికి ఇవ్వాల్సిన స్తుతి ఇవ్వలేదు అన్న కాంటెక్స్ట్లో మాట్లాడుతూ మనం అడ్రస్ చేస్తూ వచ్చాము. ఈరోజు దేవుణ్ణి స్తుతించమంటే ఏదో ఒక రీతిగా సాకులు చెప్తూ ఉంటారు. అది అట్లా అంటారు, ఇది ఇట్లా అంటారు, కొత్త పాట పాడితే సినిమా పాట అంటారు, ఆ పాట అంటారు, ఈ పాట అంటారు అని మాట్లాడుతూ with a high respect, by no means we have any disrespect, but with high reference, high reverence and cross రెఫరెన్స్గా ఆంధ్ర క్రైస్తవ కీర్తనల గురించి మాట్లాడుతూ ఒకప్పుడు లేని బాధ ఈరోజు ఉంది అన్న మాట వాడటం జరిగింది. అదే సమయంలో ఎంతోమందికి మిస్అండర్స్టాండ్ అవుతానికి కారణం ఏంటంటే, అది మిస్ప్రిసీవ్ అవుతానికి కారణం ఏంటంటే, దాంట్లో కాంటెక్స్ట్ని జస్ట్ మధ్యలో తల తోక లేకుండా మధ్యలో కట్ చేసిన దానికి అది ఎంతోమందికి అర్థం కాక వారి మనోభావాలు దెబ్బతినడం జరిగింది. మన చెప్పను ఉద్దేశించింది ఏ రీతికైనా దేవుణ్ణి స్తుతించండి అయ్యా, irrespective of blaming and criticising. కానీ ఎంతోమందికి అది ఎలా వెళ్ళిందంటే, Raj Prakash Paul ఆంధ్ర క్రైస్తవ కీర్తనలంతా సినిమా పాటలు అన్నాడు అని తప్పుడు అర్థం తెలియంది. దాన్ని బట్టి నేను ఎంతగానో దుఃఖిస్తున్నాను. అండ్ ముఖ్యంగా సేవకులకి, సంఘాలకి తెలియజేయాలని ఆశపడుతున్నాను. We love Andhra క్రైస్తవ కీర్తనలు. పుట్టుకతో ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు వింటూ పెరిగిన వారమే. అండ్ ఎన్నో చక్కని ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు పాడుతూ వచ్చిన వారమే. అందులో అనేక శాతం వాటిని రీప్రొడ్యూస్ చేసి ఈ న్యూ జనరేషన్కి అందించిన వారమే. ఇన్ఫ్యాక్ట్ లాక్డౌన్లో అధిక శాతం ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు పాడిన వారమే.